రేపే ముక్కోటి ఏకాదశి, పరమ పవిత్రమైన ఏకాదశి. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం ఇస్తే తినవచ్చా? ఉపవాసం ఉండలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన దానికన్నా కోటి రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది అనే పూర్తి విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూమిపైకి వచ్చి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారని మన పండితులు చెప్తూ ఉన్నారు. 3 కోట్ల దేవతలు వచ్చి దర్శనం ఇస్తారు కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠ ఏకాదశిని త్రికోటి ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజునే క్షీరసాగర మదనంలో ఆలాహలం పుట్టింది. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలి అని పెద్దలు అంటూ ఉన్నారు. ఈ రోజున ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఈ రోజున ఉపవాసం ఎందుకు ఉండాలో కూడా తెలుసుకుందాం. చాలా మందికి ఈ రోజున ఉపవాసం కోసం ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అలాంటి వారు ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని శ్రీ మహావిష్ణువును దర్శించుకోవాలి. ఈ రోజున చాలామంది సూర్యోదయానికి ముందే గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వరుని ఉత్తర దిశలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజున ఉపవాసం చెయ్యాలి అనుకునేవారు గుడిలో ఇచ్చే ప్రసాదాన్ని కూడా తినరు. కానీ దేవుని ప్రసాదం వద్దు అని చెప్తే వారికి దోషం కలుగుతుంది కాబట్టి గుడిలో పెట్టే నైవేద్యాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. అలాగే ఈ రోజున దేవుడిని దర్శించుకుని ఇంటికి వచ్చిన తర్వాత నుండి ఉపవాసం పాటించాలి. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి అనుకుంటారో వారు దశమి రోజు రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఈ రోజు రాత్రి జాగరణ చేయాలి. జాగారం చేస్తున్న సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కథలను చదువుకుంటూ ఉండాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు మళ్ళీ శ్రీహరిని దర్శించుకొని ఉపవాస దీక్షను విరమించాలి.
ద్వాదశి రోజున ఒక బ్రాహ్మణుడికి ఆహారం పెట్టిన తర్వాత మీరు ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే ఉపవాస దీక్ష ఫలితం దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక సలహా ఇచ్చింది. అది ఏమిటి అంటే, ఏకాదశి రోజున పండ్లు, పచ్చిపాలు, ద్రవ పదార్థాలు తీసుకుని ఈరోజు బియ్యం మహాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడని పెద్దలు అంటూ ఉన్నారు. కాబట్టి బియ్యంతో వండుకొని ఉన్నటువంటి ఎలాంటి పదార్థాలు అయినా సరే ఏకాదశి రోజున తినకూడదు. ఇక ఈ రోజున గుడిలో పెట్టే నైవేద్యము, పాలు, పండ్లు, సర్వ పదార్థాలు తీసుకోవచ్చు. కానీ వీటిని కూడా మితంగా తీసుకోవాలి. మితంగా తినవచ్చు అన్నారు కదా అని కడుపు నిండా తినకూడదు. ఇక ఈ రోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం చేయకపోయినా ఏమీ కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం చేసుకోవటం చాలా మంచిది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాస నియమం పెట్టడం వెనుక ఇంకొక ఉద్దేశం కూడా ఉంది. అది ఏమిటి అంటే, అమావాస్య లేదా పౌర్ణమి రోజున మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని అంటూ ఉంటారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు రావటం, మనసులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించడం ద్వారా శరీరము, మనసు రాబోయే సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక ఈ రోజున ఈ సమయంలో భగవంతుడి మీద మనసు లగ్నం చేస్తే పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ చేసి శ్రీహరిని ప్రసన్నం చేసుకోండి. అలాగే ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు దశమి రోజు రాత్రిన పండ్లు కానీ టిఫిన్ కానీ తిని పడుకోవాలి. ఆ తర్వాత ఏకాదశి రోజున కేవలం తులసి నీటిని మాత్రమే తీసుకోవాలి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు మాత్రమే పండ్లు, పాలు తీసుకోవాలి. అవి కూడా మితంగానే తీసుకోవాలి. ఆ తర్వాత ద్వాదశి రోజున ఒక్కసారిగా ఆహారం తీసుకోకూడదు. ద్వాదశి రోజున దైవ దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్ చేయాలి. మధ్యాహ్నం ఆహారం తీసుకోకూడదు. రాత్రి సమయంలో కూడా టిఫిన్ చేయడం మంచిది. అలాగే ద్వాదశి రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. ఒక రోజంతా ఇలా ఉపవాసం చేసి మరుసటి రోజు వెంటనే ఆహారం తినటం వలన జీర్ణకోశ రోగాలు వచ్చే అవకాశం ఉన్నదని వైద్య నిపుణులు చెబుతున్నారు. పురాణం ప్రకారం 6 ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అవి 1 ఉపవాసము, 2 ఏకభక్షము, 3 నక్తము, 4 ఆయాచిత్తము, 5 స్నానము, 6 దానము. మొదటిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి గలవారు పగలంతా భోజనంతో గడిపి సాయంకాలమున విష్ణు పూజ చేసి నక్షత్ర దర్శనం అనంతరం తులసి తీర్థము మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము పాటించాలి. అంటే ఉపవాసం సాధ్యం కాని వారు ఉదయము స్నానము, దానము, జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా ఉపవాసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తం అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయినటువంటి ఆయా చిత్తమును పాటించాలి. ఆయా చిత్తము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడాన్ని ఆయా చిత్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయినటువంటి స్నానం ఆచరించాలి. అంటే ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామ స్మరణలో గడపాలి. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయినటువంటి తిలదానము చేయవలెను. అంటే మంత్ర జప విధులు కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలదానం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఖచ్చితంగా ఈ 6 పద్ధతులో ఏదో ఒక పద్ధతిని ఆచరించాలి. లేదంటే కుంభీపాక రౌరవాది నరకాన్ని పొందుతారని శాస్త్రం చెబుతుంది. ఇక ఎవరెవరు ఉపవాసం చేయకూడదు అనే విషయానికి వస్తే కనుక గర్భిణీ స్త్రీలు, ముసలివారు, చిన్నపిల్లలు ఉపవాసం చేయకూడదు. అలాగే పనులకు వెళ్ళేవారు, కష్టపడి పనులు చేసుకునేవారు కూడా ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఇలా ఉపవాసం ఉండని వారు, ఉండలేని వారు ఈరోజు తేలికపాటి ఆహారం అంటే ఉప్పు కారాలు తగ్గించి చక్కగా అన్నం తినవచ్చు, లేదా టిఫిన్ అయినా సరే తినవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు, టాబ్లెట్స్ వేసుకోవలసిన వారు, బీపీ షుగర్లు ఉన్నవారు ఉపవాసం ఉండి ఈ ఉపవాసం ఎప్పుడు ముగుస్తుందా అని ఎదురు చూసేవారు చూడకుండా చక్కగా ఉప్పు కారాలు తగ్గించుకొని సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి. ఏమీ తినకుండా ఉండలేని వారు సంతోషంగా సాత్విక ఆహారాన్ని తిని ఆ శ్రీ మహావిష్ణువును ఆరాధించండి.
మనస్ఫూర్తిగా స్వామివారిని పూజించండి. ఉపవాసం చేసిన దానికన్నా అధిక ఫలితం వస్తుంది. ఇక్కడ మనసు అనేది ఇంపార్టెంట్. మన మనసును భగవంతునిపై లీనం చేసినప్పుడే ఆ ఫలితం ఎక్కువగా వస్తుంది. మనం ఉపవాసం ఉండి భగవంతునిపై మనసును లగ్నం చేయకపోతే ఆ ఉపవాసం వ్యర్థం అవుతుంది. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతునిపై మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసిన విష్ణుమూర్తిని పూజించిన దానికన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాని బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు. అది ఏ దేవునికి నచ్చదు. నేను భోజనం చేయలేదు అని అనుకుంటూ విష్ణువును పూజిస్తే ఆ పూజ స్వామికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. కనుక మీరు ఉపవాసం ఉండగలిగితేనే ఉండండి, లేకపోతే సాత్విక ఆహారాన్ని తిని స్వామిని పూజించండి. అంతేకాని బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున మనస్ఫూర్తిగా మనసును సంతృప్తి కలిగేలాగా దేవుడికి దగ్గరగా ఉండి మీరు ఏమీ తినకుండా ఉపవాసం ఉన్న దానికన్నా కోటి రెట్ల ఫలితం వస్తుంది. 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడు కూడా సంతోషిస్తాడు. కనుక అందరూ కూడా ఈ ఉపవాస నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఈరోజు విష్ణుమూర్తిని ఏ ఏ పుష్పాలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయానికి వస్తే, సువాసనలు వెదజల్లే పువ్వులు అంటే పారిజాత పువ్వులు అంటే ఆ శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈరోజు విష్ణుమూర్తిని పారిజాత పుష్పాలతో అర్చిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ పూలతో పూజిస్తే విష్ణు మనసు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే కదంబ పుష్పాలు అంటే విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనవి. నారాయణుడు కదంబ పుష్పాన్ని చూసి చాలా సంతోషిస్తారు. ఈరోజు కదంబ పుష్పంతో స్వామిని పూజిస్తే భక్తులకు మరణం అనంతరం యమలోక బాధలు తప్పుతాయి, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈరోజు విష్ణువును గులాబీ పువ్వులతో పూజించడం ద్వారా నారాయణుడితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. నారాయణుడికి నిత్యం తులసి దళాన్ని సమర్పించడం వల్ల 10,000 జన్మల పాపాలు నశిస్తాయి. కానీ ఆదివారాలు ఏకాదశి రోజున తులసి ఆకులను త్రుంచకూడదు. ఈ రోజు విష్ణుమూర్తిని గన్నేరు పువ్వులతో పూజిస్తే కష్టాలు పోతాయి, సమస్యలు పోయి ఆనందంగా ఉండగలుగుతారు. పసుపు రంగు, ఎరుపు తామర పువ్వులతో స్వామిని పూజించిన వారికి స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. చంపక పువ్వుతో పూజించిన వారు జీవన్మరణ చక్రం నుండి విముక్తిని పొందుతారు. ముఖ్యంగా తామర పువ్వును లక్ష్మీదేవికి కూడా ప్రీతిపాత్రమైనవి కాబట్టి తామర పువ్వులతో విష్ణువును అలాగే లక్ష్మీదేవిని కలిపి పూజిస్తే లక్ష్మీనారాయణుల ఇద్దరిని పూజించినట్లే. అందుకే తామర పువ్వులకు విష్ణువుకు పూజలో విశిష్టమైన స్థానం ఉంది. ఏ పువ్వుతో పూజలు చేసినా విష్ణు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు వాడాలి. అదేవిధంగా విష్ణువును పొరపాటున కూడా ఉమ్మెత్త పువ్వులతో కానీ బంతి పువ్వులతో కానీ పూజించకూడదు. ఈ పూలతో పూజ చేస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక ఈ రెండు పువ్వులతో మాత్రం విష్ణువుకు పూజించకూడదు. ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అంటే విష్ణుమూర్తి ఒక్కరినే కాకుండా లక్ష్మీనారాయణులను కలిపి పూజించాలి. ఈరోజు లక్ష్మీనారాయణులను పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలాగే ఈ రోజున స్వామివారికి హారతిని మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో హారతిని చూపిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. కాదని ఈ రోజును బూజులు దులిపితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ రోజున కొంచెమైనా కూడా బూజును దులపకండి, దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత సామాన్లను కానీ పాత బట్టలను కానీ బయట పడేయటం లేదా వేరే వారికి ఇవ్వటం వంటి పనులు చేయకూడదు. అదేవిధంగా ఏకాదశి రోజున గాజులు చిట్లకుండా చూసుకోండి. ఈరోజు గాజులు చిట్లితే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, మీ భర్తకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన ఫలితంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.